నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Mahindra X U V five double zero W six. ఇది బండికి అలాయ్ వీల్స్ రావు, కంపెనీ నుంచి కస్టమర్ వేయించుకోలేడు. ఎట్లయితే షోరూమ్ నుంచి వచ్చిందో అట్లే ఉంది. కేవలం ఎనభై వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే, ఇక్కడ పెయింట్ లేదు. టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలేదు. రెండు వేల పదహారు మేలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదహారు ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. వాటి మీద కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంది. Two thousand sixteen manufacturing, sixteen registration, Mahindra X U V five double zero W six, white colour, manual transmission, డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండి ఒకవేళ మీరు తీసుకుంటే నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అయితే మేము కంటైనర్లో ఏం బై రోడే పంపిస్తాం. నిన్న రెండు బండ్లు పంపించిన, ఒకటి హైదరాబాద్కు, హైదరాబాద్లో కస్టమర్ దుబాయ్లో ఉంటాడు, ఇన్నోవా క్రిస్టా, ఇంకొకటి సియాజ్ అమ్మకానికి బ్లాక్ కలర్ది పంపించిన రెండు బండ్లు. ఈ బండి ఒకసారి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Mahindra X U V five double zero W six ఇది బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, వైట్ కలర్, ఒక్క గ్లాస్ మారలేదు, హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉంది, ఒక్క పీస్ మారలేదు. అప్రాన్ ఒరిజినల్, బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. Right side apron original, engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ లేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. రెండు సైడ్లు శశి ఓకే ఉంది. ఇది కొంచెం ఇది ఫుల్ ప్యాక్ ఉంటుంది, సరిగ్గా కనబడదు, కానీ మనకు ఐడియా వస్తుంది కదా, చూ దూరంకి వెళ్ళి ఈజీగా ఏర్పాటు చేయొచ్చు. X U V five double zero W six, టైర్లు ముంగటి రెండు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. టూ థౌజండ్ సిక్స్టీన్ మేలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, టూ థౌజండ్ సిక్స్టీన్ ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది, టూ థౌజండ్ థర్టీ వన్ వరకు జీవితకాలం ఉంటుంది. డోర్ల కింద ఎక్కడ రస్టింగ్ రాలేదు. Four power windows, power steering వస్తుంది. డెబ్బై తొమ్మిది వేల మూడు వందల ఎనభై నాలుగు తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు, voice commanding, steering controllers, auto climate control A C. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, లీటర్కు తొమ్మిది ఇస్తుంది. ఇంకా డెబ్బై రెండు కిలోమీటర్ డీజిల్ ఉంది. Six speed gear box, interior నీట్గా ఉంది. స్పంజ్ స్పీడ్ సీట్ కవర్లు స్పంజ్ మోడల్ ఉన్నాయి మంచిగా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, ఢిల్లీ నెంబర్. టైర్లు ఓకే సార్, not bad. ఎక్కడ పాన పెట్టలే బండికి. ఇగో స్టెప్ని వీల్ పాన జాకరాడు కూడా వాడలేరు. సెవెన్ సీటర్ డీజిల్ బండి, manual transmission, Mahindra X U V five double zero W six sir, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఎక్కడ రస్టింగ్ లేదు బండికి. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంటే సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు ఫోన్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.